Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కొత్త షెడ్యూల్ని అయితే రిలీజ్ చేసి కీలక నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మరి మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో పట్టా, పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది కొత్త షెడ్యూల్ ద్వారా ప్రతి ఒక్కరికి పట్టా, పాస్బుక్ మరియు జిల్లాల వారీగా జమ చేసేందుకు మన సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన చర్చలను అయితే నెలకొల్పారు. ఈ ప్రత్యేకమైన చర్చలు నెలకొల్పడంలో ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడంతో పాటు వారి గ్రామ వార్డు సచివాలయం ద్వారా లేదా రైతు భరోసా కేంద్రం ద్వారా అప్లై చేసుకోమని ప్రత్యేకంగా కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే కూడా తీసుకోవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. మొదటగా అయితే వారు గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లై చేసుకొని అదేవిధంగా బ్యాంకులో సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని తెలియజేశారు. సో చూసారండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్ నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching our video.